Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఐదో వాక్యాన్ని చదువుకుందాము.
యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబోవు దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను. అతడు రాజై పరిపాలన చేయును. అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును. భూమి మీద నీతి న్యాయములను జరిగించును.
ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుకు సంబంధించిన ప్రవచన వాక్యము ఈ వాక్యము. ఈ వాక్యములో దావీదునకు నీతి చిగురుగా యేసుక్రీస్తు జన్మిస్తారని మనం చదువుకొని ఉన్నాము. మనము మత్తయి సువార్తమానములో గమనించినప్పుడు ప్రారంభంలోనే ఒక వాక్యం రాయబడి ఉంటుంది. అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఇక్కడ రాసి ఉండటం మనం గమనిస్తూ ఉన్నాం. దావీదునకు నీతి చిగురుగా యేసుక్రీస్తు జన్మించినట్లుగా ఆ ప్రవచన వాక్యం మనకి కనబడుతూ ఉంది. అలాగనే అబ్రహాము సంతతిలో నుంచి ఈ లోకములో దావీదు సంతతిగా యేసుక్రీస్తు జన్మించినట్లుగా మరి మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు దావీదునకు నీతి చిగురుగా ఆయన పుట్టి ఉన్నాడు. ఆ నీతి చిగురైన యేసుక్రీస్తుని గురించి రాయబడిన మాటలు అక్కడ మనం గమనించినప్పుడు అతడు రాజై పరిపాలన చేయును, రాజుగా ఉండి పరిపాలన చేస్తాడు అని మనం చదువుకుని ఉన్నాము. అలాగునే అతడు వివేకము కలిగి నడుచుచు కార్యము జరిగించును అని చదువుకొని ఉన్నాము. భూమి మీద నీతి న్యాయములను జరిగించును అని చదువుకొని ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మానవునిగా జన్మించి రాజుగా పరిపాలన చేస్తాడు. యేసుక్రీస్తును నమ్మి సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన ఆశ్రయించిన వారిని ఆయన తన బిడ్డలుగా స్వీకరించుకొని వారిని పరిపాలన చేస్తాడు. మన ఆత్మీయ జీవితాన్ని పరిపాలన చేసేది యేసుక్రీస్తు. మన కుటుంబాలను పరిపాలన చేసేది యేసుక్రీస్తు. కనుక మన బ్రతుకు దినములన్నిట యేసుక్రీస్తు మన కుటుంబాలను పరిపాలన చేసే రాజుగా ఉన్నాడు. అంతేకాదండి, ఈ ప్రపంచాన్నంతటినీ కూడా పరిపాలన చేసే శక్తి కలిగిన దేవుడు యేసుక్రీస్తు మాత్రమే.
ఆయనే పరిపాలన చేయుచూ ఉన్నాడు. వివేకముగా ఆయన నడిపించబడుతూ కార్యము చేస్తాడు. యేసుక్రీస్తు లోకానికి వచ్చి సువార్తను ప్రకటించేటప్పుడు వివేకముగా వివేకముగా నడుచుకుంటూ సువార్తను బోధించారు. కొన్ని కొన్ని సందర్భాలలో వాక్యానికి వ్యతిరేకంగా నడిపించబడుతున్న వారిని యేసుక్రీస్తు ఖండించి ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో యేసుక్రీస్తు వారి మధ్యలో నుంచి తప్పించుకుని వెళ్ళిపోయారు. ఇలాగున వివేకము కలిగి నడుచుకుంటూ సువార్త అనే కార్యాన్ని ప్రభు అక్కడ చేసి ఉన్నారు. ఈ భూమి మీద యేసుక్రీస్తు నీతి న్యాయాలు జరిగించిన దేవుడు. ఆయన నీతిగా ఎలా బ్రతకాలి, న్యాయముగా ఎలా బ్రతకాలి ఆయన బ్రతికి చూపించి ఉన్నారు ఆయన. ఎందుకంటే మనుషుల్లో నీతి న్యాయాలు లేవు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఆ నీతి న్యాయం ఎలా బ్రతకాలో మాదిరికరమైన జీవితాన్ని చూపించి పరలోక రాజ్యానికి వెళ్ళిన దేవుడు. ఆ దావీదునకు నీతి చిగురుగా పుట్టిన యేసుక్రీస్తు మన బ్రతుకుల్లో కూడా జన్మించునుగాక. మన ఆత్మీయ జీవితంలో కూడా యేసుక్రీస్తు జన్మిస్తే ఆయన మన కుటుంబాలను, మన ఆత్మీయ జీవితాన్ని పరిపాలన చేస్తాడు. యేసుక్రీస్తు మనలో జన్మిస్తే మనము కూడా వివేకముగా జ్ఞానముగా నడుచుకొని మన కార్యాలు మనము చక్కపెట్టుకుంటాము, దేవుని కొరకు పనిచేస్తాము. యేసుక్రీస్తు మనలో జన్మించినప్పుడు ఈ భూమి మీద నీతి న్యాయంగా ఎలా బ్రతకాలో మనకు నేర్పించి ఉన్నాడు కనుక మనము కూడా నీతి న్యాయంగా బ్రతుకుటకు ప్రభు సహాయం చేయునుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. గడిచిన దినాలన్నీ మీరు కాపాడి ఉన్నారు. ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినమందు మీ శ్రేష్టమైన మాటలు ధ్యానించుటకు సహాయం చేసి ఉన్నారు. అందుకే స్తోత్రం నాయన. రాబో కాలమందు దావీదునకు నీతి చిగురు పుట్టును అని మీ లేఖనాల మీద ధ్యానించి ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తును గురించిన ఆ లేఖనమే ఈ పూట ధ్యానించుకోవడానికి సహాయం అనుగ్రహించి ఉన్నారు. ఆయన రాజుగా ఉంటాడని, వివేకముతో కార్యాలు చేస్తారని, నీతి న్యాయాలు జరిగించి ఉన్నారని, మా బ్రతుకుల్లో కూడా ప్రభు అలాంటి కార్యములు చేస్తారని ప్రభువా మీరు వివరించిన విధానాన్ని బట్టి స్తోత్రం. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి వారు మేమందరము కూడా ఆ రీతిగా నడిపించబడుటకును సహాయం అనుగ్రహించండి. ఈ దినమంతా మీరు మాతో ఉండి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.